మనం ఆశీర్వదించబడాలంటే, నేనే కాదండి మీరైనా సరే దీవించబడాలంటే ఏముండాలి తెలుసా? ప్రార్థన పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. పట్టుదల కలిగి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది. కానీ ప్రార్థన చేసేటప్పుడు నువ్వు వెళ్ళేది దేవుని సన్నిధికి అని గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ప్రార్థన చేసేది సర్వశక్తి గల దేవుని సన్నిధిలో గుర్తుపెట్టుకోవాలి. చాలా సందర్భాల్లో మనుషులకి దేవుని శక్తి తెలియదు, దేవుని విలువ తెలియదు, దేవుని ప్రభావం తెలియదు. ఏదో పర్సనల్ గా ఏదో ప్రెసిడెంట్ గారికి వెళ్ళడానికి వెళ్ళినట్టు వచ్చేస్తుంటారు అంటే ఇక్కడికి. దేవుని సన్నిధిని అడుగు పెట్టమంటే ఆయన భీకరుడని, ఆయన గంభీర కార్యాలు చేసేవాడని, ఆయన మాత్రమే ప్రతిఫలం ఇచ్చేవాడని, ఆయన మాత్రమే దీవించేవాడని, ఆయన మాత్రమే స్వస్థపరిచేవాడని, ఆయన కంటే శక్తిపరుడు ఈ భూమి మీద కానీ పరలోకమందు కానీ ఎవడో లేడన్న సంగతి ముందు నీకు తెలియాలి. ఆయన శక్తి అంటే మనకు తెలియాలి. అప్పుడే ప్రార్థనలో డెప్త్ వస్తుంది, ప్రార్థనలో భారం ఉంటుంది, ప్రార్థనలో నమ్మకం కలుగుతుంది. అర్థమవుతుందా సంఘస్థులారా? నేను ఎందుకు ఈ మాట భారం కలిగి చెప్తున్నానంటే, మీరు దీవించబడాలంటే ఖచ్చితంగా ప్రార్థన ఉండాలి. ప్రార్థన ఘనమైన కార్యాలు చేసి పెడుతుంది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా జరగని కార్యాలు ప్రార్థన ద్వారా సాధ్యమవుతాయి. అందుకని దావీదు అన్నాడు, దేవా నీ సన్నిధికి నేను వచ్చేటప్పుడు ప్రార్థనను సిద్ధం చేస్తున్నాడట. ప్రార్థన సిద్ధం చేయడం అంటే అర్థం ఏంటి? ఒక లెటర్ రాసేటప్పుడు మొదటిగా క్షేమాలు మనం అడుగుతాం, తర్వాత అతని క్షేమాన్ని మనం అడిగిన తర్వాత మన అవసరాన్ని మనం చెప్తాం. కింద మరలా కన్క్లూజన్ ఏమంటాం అంటే, నేను మరలా తిరిగి మీ ఇంటికి వచ్చేటప్పుడు మరలా తిరిగి మనం కలుద్దాం, అంతవరకు దేవుడు మిమ్మల్ని కాపాడదు కాబట్టి కన్క్లూజన్ గా ఉంటుంది లెటర్. అంటే సిద్ధం చేస్తాం. ఒక కలెక్టర్ గారికి లెటర్ రాయాలంటే సిద్ధపడాలా, ఒక ఎంఆర్ఓ గారికి లెటర్ రాయాలంటే సిద్ధపడాలా, ఒక అధికారికి లేఖ రాయాలంటే ఎలా పడితే అలా రాస్తే కుదరదు. మహారాజా శ్రీ గౌరవనీయులైన ఎంఆర్ఓ గారికి, మహారాజా శ్రీ, లేకపోతే మహారాజా శ్రీ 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 ముఖ్యమంత్రి వర్యులు గారికి నమస్కరించి పాదాభివందనాలతో తల వంచి నమస్కరించి శిరస్సు వంచి నమస్కరించి మీకు రాస్తున్న విన్నపం. ఎంత రిక్వెస్ట్ఫుల్ గా రాయాలి మొదటి లెటర్, చాలా జాగ్రత్తగా అధికారికి రాసేటప్పుడు లెటర్ రాయాలి. అలాగే ప్రార్థన చేసేటప్పుడు దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన మొదలు పెట్టినప్పుడు సర్వశక్తి గల దేవుని ఎదుట నువ్వు ఉన్నావని, ఆయనతో మాట్లాడుతున్నావని ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా దేవునిని స్తుతిస్తూ మొదలు పెట్టాలి ప్రార్థన. సిద్ధం చేసుకున్నాడు ప్రార్థన. ఎప్పుడు ఫస్ట్ ఏం ప్రార్థన చేయాలి? స్తుతులు చేయాలి. తర్వాత ఏం చేయాలి? దేవుని చిత్తం కోసం ప్రార్థన చేయాలి. తర్వాత నా అవసరాలు చెప్పాలి. లాస్ట్ లో దేవా నా ప్రార్థన ఆలకించి నువ్వు నాకు సహాయం చేసినందుకు వందనాలని మరలా లాస్ట్ లో ఏం చేయాలి? స్తుతులు. ఇలా సిద్ధం చేసుకునేవాడు దావీదు ఎప్పుడు కూడా ఏం చేయాలంటే అక్కడ ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థనకు ప్రతిఫలం కోసం కాచి ఉంటున్నాడు. అది కాచి ఉండును అంటే ప్రార్థన చేస్తున్నాడు, అది జరిగేదాకా కాచి ఉంటున్నాడు. ఎప్పుడు జరుగుతుందా? దేవుణ్ణి ఇది అడిగాను, ఎప్పుడు ఇస్తాడా? దేవుణ్ణి ఇది అడిగాను, ఎప్పుడు చేస్తాడా? దేవుణ్ణి ఇది అడిగాను, ఎప్పుడు నా జీవితంలో కార్యం జరుగుతుందా?
అని ఎదురు చూస్తున్నాడు. కాచి ఉండడం అంటే అది. ఏమండి? కావలివాడు ఉదయం కోసం. ఏమండి? కావలివాడు అంటే గేట్ మ్యాన్, వాచ్మెన్. మెలకువ కలిగి చూస్తున్నట్టుగా కావలివాడు ఉదయం కోసం మెలకువ కలిగి చూస్తున్నట్టుగా నీ కోసం చూసానయ్యా నా యేసయ్యా, నా ప్రాణం నీవేనయ్యా. తర్వాత ఎండిన భూమి వర్షము కోసం నెరలే విడిచి చూస్తున్నట్లుగా. ఎండిపోయిన భూమి, బద్దలేసిన భూమిని మీరు ఎప్పుడైనా చూసారా? ఎండలకి బాగా భూమి ఎండిపోయి నెరలిడిపోయి బద్దలేసిపోతుంది. పొలంలో మీరు చూడండి, పొలంలో అలా జరుగుతుంది ఎక్కువగా. బద్దలేసిపోయిన భూమి దేనికోసం ఎదురు చూస్తుందట? దేవుడిచ్చే వర్షం కోసం ఎదురు చూస్తున్నట్లుగా. అలాగే నైట్ వాచ్మెన్, నైట్ డ్యూటీకి వెళ్ళే వాచ్మెన్కి ఎలా ఉంటుందో తెలుసండి? రాత్రంతా నిద్ర ఉండదు, దోమలు కొట్టుకుంటూ గేటు ముందు కూర్చొని ఉంటాడు. ఆయనకి ఎలా ఉంటుందంటే, ఎప్పుడు ఉదయం అవుతుందా, నేను ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతానా, ఎప్పుడు ఇంటికి వెళ్ళి పడుకుంటానా అని ఉంటుందండి నైట్ పని చేసేవాడికి. అందుకనే నైట్ పని చేసేటువంటి భర్తలకి భార్యలు చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు వచ్చిన తర్వాత చిన్నపిల్లలా ట్రీట్ చేయాలి. ఎందుకంటే నిద్ర అవసరంతో ఉంటాడు వాడు, నిద్ర భారంతో ఉంటాడు రాత్రంతా కూడా పని చేస్తూ. నిద్రపోవడానికి కాదు, వాచ్మెన్ కదా. కాబట్టి నైట్ డ్యూటీకి వెళ్ళేటువంటి పురుషుడు ఖచ్చితంగా, ఈ మధ్యన స్త్రీలు కూడా నైట్ డ్యూటీలు చేస్తున్నట్టున్నారు కానీ కొన్ని కంపెనీల్లో, కానీ నైట్ డ్యూటీ ఎవరు చేసినా సరే నిద్ర భారంతో ఉంటారు. వాళ్ళు ఎదురు చూసే దేనికోసం తెలుసా? ఎప్పుడు తెల్లారుతుందా, నేను ఇంటికి ఎప్పుడు వెళ్తానా, కంటి నిండా ఎప్పుడు నిద్రపోతానా. అలాగే ప్రార్థన చేసిన తర్వాత ఆ ప్రార్థన సమాధానం కోసం ఎదురు చూస్తున్నాడు, కాచి ఉంటున్నాడు అన్నాడు దావీదు. ప్రార్థన చేయటం గొప్ప సంగతి, ఆ ప్రార్థన కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ రోజున సంఘస్థులారా, మీ జీవితాల్లో కార్యాలు జరగకపోవడానికి కారణం ప్రార్థన లేదు మీ జీవితంలో. అనుకున్న కార్యాలు జరగకపోవడానికి, అప్పులు తీరకపోవడానికి, ధనము పుట్టకపోవడానికి, ఆరోగ్యం లేకపోవడానికి, సమస్యలు మొదలవడానికి కారణం ప్రార్థన లేదు ఇంట్లో. ఒకప్పుడు ప్రార్థన చేసేదానివేమో, ఒకప్పుడు ప్రార్థన చేసేవాడువేమో, ఇప్పుడు చేయట్లేదు. అందుకని సమస్యలు రేగిపోతున్నాయి. నిన్ను దీవించాలని దేవుడు అనుకుంటున్నాడు, కానీ నువ్వు ప్రార్థన జీవితాన్ని పక్కన పెట్టేశావు. ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి, సిద్ధం చేసుకోవాలి. ఎలా ప్రార్థన చేయాలో దేవుని దగ్గర. ఎలా పడితే అలా టింగర టింగరగా ప్రార్థన చేయడం కాదు. భయం కలిగి భక్తి కలిగి మొదటిగా దేవుని స్తుతించడం, తర్వాత దేవుని సంఘం కోసం, సంఘ విశ్వాసుల కోసం, క్షేమం కోసం ప్రార్థన చేయడం, ఆఖరిలో నీ సమస్య ఏంటో దేవునికి చెప్పడం, చెప్పిన సమస్యను దేవుడు తీర్చినందుకు స్తోత్రాలను నమ్మకంతో దేవునికి స్తోత్రాలు చెప్పడం. బైబిల్లో రాయబడింది కదా, నువ్వేదైతే దేవుని అడుగుతున్నావో అది పొందుకున్నావని నీవు నమ్మితే ఖచ్చితంగా అది నీ వశం అవుతుంది అన్నాడు.
నువ్వు అడిగింది పొందుకున్నావని నమ్మితే అది నీ వశం అవుతుంది అన్నాడు. కాబట్టి నువ్వు ఇచ్చినందుకు వందనాలయ్యా అని ఆఖరిలో మరలా దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. ప్రార్థనను సిద్ధం చేసుకున్నాడు. సిద్ధం చేసుకుని ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ ప్రార్థనకు జవాబు కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. అది ఎంత టైం అయినా పట్టొచ్చు కాక. అబ్రహాము దేవుడిచ్చిన వాగ్దానం 75 సంవత్సరాలు ఇచ్చాడు. కానీ కొడుకు ఎప్పుడు పుట్టాడు? 100 సంవత్సరాలు పుట్టాడు. అంటే ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు? 25 సంవత్సరాలు ఎదురు చూశాడు. అలా మరొకడు ఎవడైనా నిలబడగలడా దేవుళ్ళో? ప్రార్థన చేశాడు కానీ కొడుకుని ఇస్తానన్నాడు కానీ ఇవ్వలేదే అని అనుకుంటాం మనం. అలాగే 17 సంవత్సరాలు యోసేపును అమ్మేశాడు అన్నదమ్ములు. 30 సంవత్సరంలో అతడు మహారాజుగా అప్పుడయ్యాడు. మరి యోసేపు ఏమన్నారా? ఎన్నో కలలు ఇచ్చావు కదయ్యా, ఆ కలలు ఎందుకు నెరవేర్చలేదు, ఎందుకు నన్ను గోతులో పడేశారు, ఎందుకు నన్ను జైల్లో పడేశారు అని అనుకోలేదు. ప్రార్థన చేశావంటే అది దేవుని సన్నిధికి వెళ్ళిందని నమ్మేవంటే దాని కాలములో అది సమాధానాన్ని తెచ్చి పెడతాది. దేవుని స్తోత్రాలు చెప్పండి బిగ్గరగా. అందుకనే ప్రార్థన మీద నమ్మకం కలిగి ఉండాలి. ఒక ఆయన ఒక దైవజనుడిని అడిగాడట, ఆయన పేరు నేను మర్చిపోయాను. ఆయన అడిగినప్పుడు ఆయన అన్నాడట, అయ్యా మీ విజయానికి ఏంటి కారణం అంటే 3 కారణాలు ఉన్నాయని చెప్పాడట. ఆ 3 కూడా ఏంటంటే, నెంబర్ 1 ప్రార్థనే, నెంబర్ 2 ప్రార్థనే, నెంబర్ 3 ప్రార్థనే అన్నాడట. ప్రార్థనే నా జీవితంలో విజయానికి రహస్యం. దావీదు యొక్క జీవితంలో అభివృద్ధికి ఆశీర్వాదానికి కారణం ఏంటంటే దావీదు ప్రార్థనా పరుడై ఉన్నాడు. ప్రార్థన సిద్ధం చేసుకొని ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాడో తెలుసండి? 163, 119 కీర్తన 164 అనుకుంటా చూడండి అన్నమాట. 119 కీర్తన 164 వచ్చింది చదవండి.
నీ న్యాయవిధులను దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించున్నాను.
నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతిస్తున్నాను. ఎన్ని రోజులంటే రోజుకి? చూసారా, దావీదును ఊరకనే దేవుడు దీవించలేదండి సంఘస్థులారా. ప్రార్థన చేయటమే ఆయనకు ఆయుధం అయితే ఆ ప్రార్థన కూడా రోజుకి ఎన్నిసార్లు చేస్తున్నాడు తెలుసండి? 7 సార్లు చేస్తున్నాడు. చాలా మంది విశ్వాసులు ప్రార్థన చేస్తారు ఎప్పుడో తెలుసండి? ఉదయం టిఫిన్ తినేటప్పుడు, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు, మరలా రాత్రి భోజనం చేసేటప్పుడు ప్రార్థన చేస్తారు. చిన్న ప్రార్థన భోజనం కోసం. ఇంకంతే. ఈ ఉదయం లేచి వాక్యం ఉండదు, చదవడం ఉండదు, ఉదయం లేచి ప్రార్థన చేసుకోవడం ఉండదు, కొంచెం ఖాళీ టైంలో బైబిల్ చదువుకోవడం ఉండదు, ఇంకేది ఉండదు లైఫ్లో. నువ్వు దేవుణ్ణి ప్రేమించకపోతే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేవు. దావీదు అంతగా ప్రార్థన చేయడం కారణం చెప్పమంటారా? దేవుణ్ణి పిచ్చిగా ప్రేమించే ప్రేమికుడు. ఎవడైనా డబ్బుని పిచ్చిగా ప్రేమిస్తాడు, ఆడవాళ్ళు నగలను చీరలను పిచ్చిగా ప్రేమిస్తారు, మగాడు ధనాన్ని ప్రేమిస్తాడు పిచ్చిగా, ఏమండి? అధికారాన్ని ప్రేమిస్తారు పిచ్చిగా. కానీ దావీదు ఏంటంటే బాబు దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు పిచ్చిగా. అధికారం కంటే ఎక్కువగా, ధనం కంటే ఎక్కువగా, ఆస్తి పాస్తుల కంటే ఎక్కువగా, తన పిల్లల కంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించడం మొదలు పెడుతున్నాడు దావీదు. అందుకనే ఎక్కువ సమయం ఎవరినైతే మనం ఎక్కువగా ప్రేమిస్తామో వారి మీద ఎక్కువ మనసు ఉంటుంది. దేవుని వాక్యం చెప్తుంది కదా, నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ మనస్సు కూడా. ఇందాక చెప్పాను కదా బామ్మగారి సంగతి, డబ్బు ఎప్పుడైతే ఇంట్లో పడిందో మనసు అంతా దేని మీద పడింది? ఆ డబ్బు మీదే పడింది. చెప్పడం మర్చిపోయాను కదా.
అది కంటిన్యూ చేస్తే 2-3 నెలల తర్వాత మరలా ఎక్కడైతే పడిచారో దొంగలు మరలా అక్కడికే ఇంటికి వచ్చి మాంబగారి యొక్క మెడ పట్టుకుని గట్టిగా గసిరితే, ఇదిగో బాబు ఇప్పుడు కాపాడి బ్యాగ్ అదిగా అన్నాడు. మళ్ళీ అది పట్టుకుని పోయారు. వచ్చినట్టే వచ్చి అలాగే ఉంటుంది పరిస్థితి. డబ్బు వచ్చిందని విర్రవీగొద్దు, ఉద్యోగం వచ్చిందని విర్రవీగొద్దు, వ్యాపారం డెవలప్ చెందిందని విర్రవీగొద్దు, వస్తు వాహనాలు కొనుక్కున్నానని విర్రవీగొద్దు. వచ్చింది ఎలాగైతే వచ్చిందో అలా పంపించడానికి ఆయన పెద్ద పనేం కదా. ఆయనకి వచ్చింది వచ్చినట్లుగా తీసుకోవడం పెద్ద పనేం కాదండి దేవునికి. తనను తాను తగ్గించుకోవాలి, దేవుని సన్నిధిలో విధేయత కలిగి ఉండాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే స్వభావం ఉండాలి. ఎంత అందగత్తెవైనా, ఎంత డబ్బున్నవాడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత భూస్వామైనా ఒదిగి ఉండాలి, ఒదిగి ఉండాలి. అప్పుడే దేవుని సన్నిధిలో మనం విజయాన్ని సాధించగలుగుతాం. సహోదరులారా, దావీదు దీవించబడ్డానికి ఒకే ఒక్క కారణం ప్రార్థన. ప్రార్థన ఎవడు పడతాడు చేయలేడు. ఎవడైతే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తాడో వాడు మాత్రమే చేయగలడు. దినానికి 7 సార్లు ప్రార్థన అంటే సామాన్య విషయం అండి ఇది. ఒక రాజు రోజుకి 7 సార్లు ప్రార్థన కేటాయిస్తున్నాడంటే రాజ్యపాలన ఎప్పుడు చేస్తున్నాడు మరి? అంటే అంత పిచ్చి దేవుని మీద దావీదుకు ఉందండి. అర్థమవుతుందండి? అంత పిచ్చి. మీరు గమనించినట్లయితే దావీదు మందసాన్ని తీసుకుని వెళ్ళేటప్పుడు డ్యాన్స్ వేస్తాడు, నాట్యం చేస్తాడు. నాట్యం చేస్తే తన భార్య అయిన మీకాలు మేడ మీద చూసి, కిటికీలోంచి చూసి, దావీదు డ్యాన్స్ వేయడం చూసి అసహ్యపడతాడు. ఒక రాజు అయి ఉండి అలగాజలతో డ్యాన్స్ వేస్తావని చెప్పేసి అడిగింది. ఆయన అన్నాడు, నేను రాజునన్న సంగతి నాకు తెలియదు, కానీ దేవుని సన్నిధిలో ఆరాధన చేసి పాటలు పాడుతుంటే నాట్యం చేయటం మాత్రం నాకు తెలుసు తప్ప నేను రాజునన్న సంగతి నాకు ఎప్పుడు మనసులో పెట్టుకోనని చెప్పాడు. చెప్పేసి రాయి పెట్టి ఒకటి కొట్టకుండా కామ్గా తన పని తనకి వెళ్ళిపోయాడు. అయితే మనమైతే ఏం చేస్తాం? భార్యని రాయి పెట్టి కొడతాం. ఇప్పుడు భార్యలు తిరిగి కొడుతున్నారు. ఒకప్పుడైతే కొడితే పడేవారు, రాయి పెట్టి కొట్టిన పడేవారు, గోడకాల చిట్టు పెట్టి లాగేసిన పడేవారు, ఈడ్చుకెళ్ళిపోయిన కాలుతో పట్టు కడుపుతో ఉన్న స్త్రీలను అనేసేవారండి. పూర్వంగా ముందు పురుషులు తెలుసండి, కడుపు వచ్చినా సరే ఆలోచించేవారు కాదు, కడుపుతో ఉన్న ఆడదాన్ని అనేసేవారు. ఆ కడుపులో బిడ్డ చచ్చిపోయేది అన్న వీడి తల్లికి. అయినా సరే బిడ్డ చనిపోతే అబార్షన్ చేయించేసి మరలా 2 నెలలు అమ్మారింటికి ఉండి మరలా ఈ తాగుబోతుడు వెళ్ళి అక్కడ 2 టమాటీలు, 2 ఉల్లిపాయలు, 2 ఆపిరికాయలు ఇలాంటివి పట్టుకుని వెళ్ళి ఒక మిర్చి ప్యాకెట్ పట్టుకుని వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ గడ్డం పట్టుకుని వచ్చేసి రావడం ఇంటికి. ఏమండి? ఇప్పుడు అలా లేదు, భర్తను వదిలిపెట్టి గంటల తరబడి ఏళ్ల తరబడి అలా అమ్మాయిలలో ఉండిపోతున్నారు. ఈలోపు వీడు ఎవరితో ఏదో అమ్మాయికి అఫైర్ పెట్టుకుంటే ఆ పిల్లాన్ని వదిలేసి ఇంకో దా పిల్లం ఉంటాడు, ఇంకో దా మరి తిరగడా, మరి ఎక్కడెక్కడో ఎడుతాడు, మరి ఇక్కడ ఏం చేస్తాడు, మరి ఉండాలి కదా ఎవరు తోడు.
కంటికి రెప్పలాగా భర్తను కంటి పెట్టుకుని ఉండాలి భార్య. అప్పుడే ఏ తప్పు కూడా సంసారంలో జరగకుండా ఉంటుంది సంఘస్థులారా. ఆ రోజుల్లో అలా భరించేవారండి, ఈ రోజుల్లో తిరిగి కొడుతున్నారు, తిరిగి పడుతున్నారు. అందుకనే దావీదు ఏం చేసి భార్య మీద చెయ్య కూడా వేయలేదండి. గుర్తుపెట్టుకుని సంఘస్థులారా, స్త్రీని ఎప్పుడు మీరు కొట్టకండి, స్త్రీని ఎప్పుడు మీరు కొట్టకండి, గద్దించండి, మందలించండి తప్ప చెయ్యి మాత్రం చేసుకోకండి. దేవుడు చేయి చేసుకుంటాడు, మీరు చేయి చేసుకునే అవసరం లేదు. దేవుని స్తోత్రం చెప్పండి దగ్గరగా. ఎవరు చేయి చేసుకుంటారట? దావీదుని అసహ్యంగా మాట్లాడినప్పటికీ కూడా దావీదు ఏమన్నా తెలుసమ్మా, నేను నా దేవుని సన్నిధిలో ఆనందించడమే నాకు తెలుసు తప్ప నాకు నువ్వు ఆలోచించడానికి నేను ఆలోచించలేకపోయాను. ఎందుకంటే అక్కడ ఉన్నది అలగాజలం కాదు, వాళ్ళు కూడా దేవుని సృష్టి అన్నాడు దావీదు. అది గొప్ప సంగతి. వాళ్ళు కూడా దేవుని సృష్టి. రాజ్యంలో దాసులు ఉన్నంత మాత్రాన దాసులను చిన్న చూపు చూడొద్దు. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళు. దేవుడు మన స్థితిని హెచ్చించాడు తప్ప నేను కూడా గొర్రెలు కాచుకునేవాడిని అని చెప్పేసి మరి సౌలు ఆ మీకాలుతో దావీదు చెప్తాడు. చెప్పేసి కామ్గా తన పని తను వెళ్ళిపోతాడు, గదిలోకి వెళ్ళిపోతాడు, రాజు గదిలోకి వెళ్ళిపోతాడు. కానీ దేవుడు మాత్రం మీకాల మీద ఉగ్రుడైపోతాడు. ఉగ్రుడైపోయి దావీదుని అన్నందుకు జీవితంలో పిల్లలు కనకుండా చేసేసాడు. ఒక ఆడదానికి పిల్లలు లేకుండా ఉంటే అంత పరిస్థితి తెలుసండి, గుడ్డిది గుడ్డిది అంటారు, గుడ్డిదానా చేసేసాడు అంటే జీవితాంతం కూడా పిల్లలు కనకుండా. దావీదు క్షమించిన దేవుడు క్షమించలేదు. సంఘస్థులు గమనించండి, దేవుడు అంటే అంత పిచ్చి దావీదుకి. దయచేసి గమనించండి సంఘం, ఈ రోజు మీరు ఒకే ఒక పాయింట్ దృష్టిలో పెట్టుకోండి. మీరు దీవించబడాలంటే, దావీదులాగా ఆశీర్వదించబడాలంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలా, ఆయన సన్నిధిని ఎక్కువగా ప్రేమించాలా. అలా ప్రేమించిన వాడే దేవునితో మాట్లాడడానికి, ప్రార్థన చేయడానికి సిద్ధపడతారు గంటల తరబడి. ఏ మనిషి జీవితంలో ఒక కష్టం రాకుండా ఉండదండి. దావీదు మహాభక్తుడే, కానీ భార్యను పట్టిపోయారు. దావీదు మహాభక్తుడే, పిల్లలు పట్టిపోయారు. దావీదు మహాభక్తుడే, ఇంటిని కాల్చేశారండి. దావీదు మహాభక్తుడే, ఇంట్లో ఉన్న బంగారాన్ని పట్టిపోయారండి. మహాభక్తుడైన దావీదు ఏం చేస్తాడో తెలుసా అండి? అలాంటి కష్టం మన ఇళ్ళలో కూడా వస్తుంది, మన పిల్లల జీవితంలో కూడా వస్తుందండి. వచ్చినప్పుడు దావీదు ఎలాగైతే ఏడ్చాడో అలా ఏడ్చిన రోజులు మన జీవితంలో లేవండి. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడ్చిన సందర్భాలు లేవా? ప్రాణం కంటే ప్రాణంగా ప్రేమించిన భర్త చనిపోయినప్పుడు, భార్య చనిపోయినప్పుడు, పిల్లలు చనిపోయినప్పుడు, ఆస్తి పోయినప్పుడు, అంతస్తు పోయినప్పుడు, ఉద్యోగం పోయినప్పుడు, ఇంట్లో ఉన్న డబ్బు పోయినప్పుడు, ఇంట్లో మనిషి జబ్బు పడినప్పుడు ఏడ్చిన సందర్భాలు లేవండి. ఏడవడానికి శక్తి లేనంతగా ఏడ్చాడంటండి. అయితే ధైర్యం తెచ్చుకొని ఏం చేశాడు తెలుసా? ధైర్యం తెచ్చుకుని దావీదు ఏం చేశాడు తెలుసా అండి? 6వ వచనం చదవమ్మా. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికి ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదాము రండని వారు చెప్పుకొనుచూ ఉండగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. ఆ మాట మీరు అండర్లైన్ చేసుకోండి. దేవుని స్తోత్రం చెప్పండి. పరిస్థితులు ఎలాగ ఉన్నా, పరిస్థితులు ఎలాగ మారిపోయినప్పటికీ కూడా, స్థితిగతులు ఎలాగ మారిపోయినప్పటికీ కూడా దావీదు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడండి.
ఈ రోజున మీరు ఎలాంటి పరిస్థితులైనా మీరు ఉంచవలసిన ధైర్యం ఎవరి మీదండి? దేవుని మీద ధైర్యం కలిగి ఉండండి. దేవుని నామమును బట్టి ధైర్యం కలిగి ఉండండి. ఎంత జరిగినప్పుడు శత్రువు తీసుకుని వెళ్ళిపోయినప్పుడు భార్యని చంపేశాడో పిల్లలు చంపేశాడో ఏంటో తెలియదు అసలు. కానీ దావీదుకున్న ధైర్యం ఏంటి చెప్పమంటారా? యెహోవాని బట్టి దావీదు ధైర్యంగా ఉన్నాడు. ఎందుకంటే నేను నమ్ముకున్న దేవుడు నాకు అన్యాయం చెయ్యడు. దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తర్వాత చదవమా. పిమ్మట దావీదు ఎఫోదును తెమ్మని యాజకుడగా అహీమెలెకు కుమారుడు అబ్యాతారుతో చెప్పగా అబ్యాతారు ఎఫోదును దావీదు నొద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు దావీదు ఇలాగ ప్రార్థన చేస్తున్నాడు. ఎలా ప్రార్థన చేస్తున్నాడు అంటే, నేను ఈ దండును తరిమితే దాన్ని కలుసుకుంటానా అని యెహోవా యొద్ద దావీదు విచారణ అంటే విచారణ స్థానంలో ప్రార్థన చేయగా యెహోవా అంటున్నాడు, తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరిని దక్కించుకుందువని సెలవిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి దేవుడు. హల్లెలూయా. ఎక్కడెక్కడైనా ప్రయత్నాలు చేయలేదు, ఎమ్మెల్యేకి ఫోన్ చేయలేదు, ఎంపీకి ఫోన్ చేయలేదు, సీఎంకి ఫోన్ చేయలేదు, పీఎంకి ఫోన్ చేయలేదు, అన్నదమ్ములకి ఫోన్ చేయలేదు, అక్క చెల్లెలకి ఫోన్ చేయలేదు, సౌలు మామగారు సౌలుకి కూడా ఫోన్ చేయలేదు. సౌలు మహారాజే ఉన్నాడు, సౌలు సహాయం కూడా అడగలేదండి. మన జీవితంలో ఎప్పుడైనా కష్టం వచ్చిందంటే ఇరుగు పొరుగు వాళ్ళ సహాయం అడుగుతాం, డబ్బు ఉంటే డబ్బు సహాయం కోరుకుంటాం, అధికార బలం ఉంటే అధికార బలాన్ని కోరుకుంటాం, అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ముల సహాయం అడుగుతాం, ఇరుగు పొరుగు ఇరుగు పొరుగు సహాయం అడుగుతాం. కానీ దావీదు ఎవరిని సహాయం అడుగుతున్నాడో తెలుసండి? దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. మా అన్నయ్య ఉన్నాడు నాకేంటి అనలేదు, మా అమ్మ ఉంది నాకేంటి, మా నాన్న ఉంది నాకేంటి, నాకు బోల్డు డబ్బు ఉంది నాకేంటి, భూములు ఉన్నాయి నాకేంటి, ఈ రోజు ఎమ్మెల్యే నేనే, ఎంపీని నేనే, సీఎం నేనే, పిఎం నేనే. అది కాదు ధైర్యం. దావీదు ధైర్యం అది కాదు. దావీదు ధైర్యం ఏంటంటే యెహోవాయే నా ధైర్యం. దేవునికి స్తోత్రం. దావీదు ఏం చేశాడండి? దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుని ఏం చేశాడు? ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు. భార్యలు పోతే, పిల్లలు పోతే, ఆస్తి పోతే, పట్టణం కాలిపోతే ఏంట్రా దావీదు పట్టుకున్న ఆయుధం అంటే ప్రార్థనే. ఎందుకు ప్రార్థన అంటే ప్రార్థన పరిస్థితులను మార్చేస్తుంది, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేస్తుంది ప్రార్థన. అందుకనే నువ్వు ప్రార్థన చేసే దేవుని శక్తి అంటే ముందు నీకు తెలియాలి. దేవుని సన్నిధిలో ప్రార్థన సిద్ధం చేసుకుని ఉండాలి. దావీదు ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే సమాధానం ఇచ్చేవాడు తెలుసా? నువ్వు పరిగెత్తి తరిమితే ఖచ్చితంగా వాళ్ళు నీకు దొరుకుతారు. దొరకడమే కాదు, వాళ్ళని చంపి నీ భార్యను నీ పిల్లలు వెనక్కి నువ్వు తీసుకుని రాగలుగుతావు అని దేవుడు సమాధానం ఇచ్చాడు. చూసారా ప్రార్థన ఎంత శక్తివంతమైందో. వెంటనే వెళ్ళాడు, వారిని జయించాడు. తన భార్యని, పిల్లల్ని, బంగారాన్ని, వెండిని మొత్తం సమస్తాన్ని మళ్ళీ తీసుకు. మీరు గమనించారు లేదా ఇక్కడ ఒక విషయాన్ని, దావీదు వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రార్థించారా చెప్పండి? దావీదు వెనకాల ఉన్న వారందరూ ప్రార్థించారండి? ప్రార్థించారా? ఈ మాట జాగ్రత్తగా ఆలోచించారు. దావీదు వెనకాల ఉన్నవాడు ఎవడూ ప్రార్థన చేయలేదు. పైగా దావీదును రాళ్లతో కొట్టి చంపాలని చూశారు.
కొన్ని సందర్భాల్లో మన కుటుంబమే మన మీద దాడి చేస్తాం. నా అనుకున్న మన వాళ్ళే మనల్ని బయటికి గెంటేసే పరిస్థితి వస్తుంది. నమ్మిన స్నేహితుడే, నమ్మిన భార్యే, నమ్మిన భర్తే మోసం చేసే పరిస్థితులు వస్తాయండి. ఏడవడానికి శక్తి లేక ఏడ్చే పరిస్థితి వస్తుంది. చూడండి, ఈ రోజున ఎందుకండి DNA టెస్ట్ ఎందుకు వస్తున్నాయి? భార్య భర్తల మీద నమ్మకాలు ఉండట్లేదు, భర్త భార్య మీద నమ్మకం ఉండట్లేదు, భార్యకి భర్త మీద నమ్మకం ఉండట్లేదు. భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు కుటుంబాల్లో. పిల్లలు కూడా తల్లిదండ్రులు ఎదిగినంత వరకు బాగానే ఉంటున్నారు, ఎదిగిన తర్వాత తల్లిదండ్రులు బయటికి గెంటేస్తున్నారు. సంఘస్థులు గమనించాలి, మీ పిల్లలు సంఘంలోకి నడిపించకపోతే చాలా మీరు ఇబ్బందులు పడతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, సమాజం అంతా కూడా దావీదును రాళ్లతో చంపాలని చూశారండి, ఒక నాయకుడిని చంపాలని చూశారండి ఆపద వచ్చేసరికి. కానీ దావీదు ధైర్యం తెచ్చుకునే, ఎవరిని బట్టి? వెనకాల జనాన్ని బట్టి కాదు, ఆకాశమందున్న దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, నీవు తరిమితే ఖచ్చితంగా నువ్వు పొందుకుంటూ ఉంటావు. అప్పుడు దావీదుతో పాటు వెళ్ళారు వెనకాల. దేవుడు మాట్లాడిన తర్వాత అప్పుడు తన భార్యని పిల్లలందరూ తీసుకొచ్చిన తర్వాత ఏ ముఖం పెట్టుకుని దావీదు వైపు చూడగలరు వీళ్ళందరూ? దావీదు తప్పండి. అది గమనించాలి సంఘస్థులారు, ఈ రోజు నువ్వు కానీ నీ పిల్లలు కానీ నువ్వు కానీ క్షేమంగా ఉన్నావు అంటే, ఒక ఆదివారం మానేసాం నేను బాగానే ఉన్నాను, రెండో ఆదివారం మానేసాం బాగానే ఉన్నావు, నేను చర్చికి వెళ్ళకపోయినా బాగానే ఉంటున్నాను నేను అనుకుంటున్నావు, పొరపాటు అది. సంఘం అంతా నీ కోసం ప్రార్థన చేస్తుంది కాబట్టి నువ్వు క్షేమంగా ఉన్నావు, గుర్తుపెట్టుకోండి. దైవజనుడు ప్రార్థన, సేవకురాలు ప్రార్థన, సంఘం ఉపవాసం వచ్చినప్పుడు, ఉపవాస కుడుకులు వచ్చినప్పుడు సంఘస్థులు చేసిన ప్రార్థన, వీధి కుడుకుల్లో సంఘస్థులు చేసిన ప్రార్థన నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతుంది తప్ప నీ భక్తి కాదది. ఈ రోజున దావీదు ప్రార్థన తన జనాంగాన్ని కాపాడిందండి, భార్యలను కాపాడింది, పిల్లలను కాపాడింది. చాలా మంది తెలివి లేక మూర్ఖంగా ప్రవర్తిస్తారు. అలా నా భక్తి వల్లే అంటారు కాదు, సంఘమంతా చేసిన ప్రార్థన. అందుకనే ప్రతి విశ్వాసి నిన్ను నీవుగా ప్రేమించుకోవడం కాదు, సంఘాన్ని ప్రేమించే మనసు నీకు ఉండాలి. వాళ్ళ ప్రార్థన నిన్ను కాపాడుతుంది. ఆ సంగతి దేవుడు దిగొచ్చి చెప్తేనే నువ్వు వింటావు అనుకుంటా. దావీదు ఒక్క ప్రార్థన తన వెనుకున్న జనాంగానే కాపాడింది. ప్రార్థన ఘనమైన కార్యాలు చేసి పెడుతుందండి. దేవుని స్తోత్రం చెప్పండి కనుక. హల్లెలూయా. బైబిల్ అందరూ మూసేయండి సహోదరులారా. ఒక మాట నేను చెప్తున్నాను ఆఖరిగా ఏంటంటే, ప్రార్థన ఎంత శక్తివంతమైందంటే, ఒక రోజున గమనించండి సార్ బాగా, హిజ్కియా చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. హిజ్కియా చనిపోవడానికి సిద్ధంగా ఉంటే ఒక మనిషిని, చనిపోయే మనిషిని బ్రతికించాలంటే ఎన్ని కోట్లు అవసరం అవుతాయండి? హిజ్కియా ఏం చేశాడు తెలుసు? ఒకే ఒక్క పని చేశాడు. కోట్ల కంటే విలువైంది, డాక్టర్ల కంటే విలువైంది, అధికారుల కంటే విలువైంది, మందుల కంటే మాత్రల కంటే విలువైంది ప్రార్థనే అని తెలుసుకున్నాడు హిజ్కియా. దేవునికి స్తోత్రం చెప్పండి మీకు. టైం లేదు కాబట్టి చదివించిన టైం లేదు కాబట్టి చెప్తున్నా, మీ అందరికీ తెలిసిన సంగతే కదా. ఆయన గోడ వైపు తిరిగి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎలా ప్రార్థన చేస్తున్నాడో తెలుసండి? అతను మహారాజు. ఎలా ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? కన్నీరు కార్చి. జోబులో డబ్బులు ఉన్నంత వరకు మన కన్నీరు రావాలి. జోబులో నిండా డబ్బు ఉంది అనుకోండి, జోబు ఎంత నిండుగా ఉంటే అంత జోబు ఎంత ఉంటుంది? మన అయితే ఒక అంగుళం గ్యాప్ ఉంటుంది. దాంట్లో 10,000 రూపాయలు పడతాయేమో. ఎలా తడుముకుంటా ఉంటాం ఎప్పటికప్పుడు, ఉన్నాయో లేవని, ఉన్నాయో లేదా, పాస్ ఉందా లేదా. ఇది ఉన్నంతసేపు ప్రార్థన చేయరా బాబు అంటే మోకాళ్ళు వేస్తారు కానీ ఒక్క కన్నీటి చుక్క కార్చలేదు. ఎందుకంటే అది గ్యాప్ లేదు, ఎందుకంటే పాకెట్లో డబ్బులు నిండుగా ఉన్నాయి. యాత్రలో అయితే పోయి ఏడుస్తాడు, భారం ఉన్నవాడు అయితే ఏడుస్తాడు. కానీ గుర్తు పెట్టుకో, డబ్బు శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు ఆ పాకెట్ ఖాళీ అయిపోతుంది. ఏదో ఒక రోజు నీ ఆరోగ్యం, ఏదో ఒక రోజు నీ సంపద పోతుంది. అందం ఉందని వెలుగుతారు కొంతమంది, అందం కూడా కొంతకాలం పోతుంది. ఎంత దాచుకొని ఎన్ని పేర్లు మొత్తం షాప్ అంతా రాసేసిన ముడతలు పడిపోవడం ప్రారంభమవుతుంది శరీరం. శాశ్వతమైన వాడు దేవుడు అక్కడే. అందుకని సంఘస్థులారా, మీరు ఎక్కువగా ఆయన్నే ప్రేమించండి. నేను మరలా చెప్తున్నాను, నీ భార్య కంటే, భర్త కంటే, పిల్లల కంటే, ఆస్తి కంటే, ఉద్యోగం కంటే, వ్యాపారం కంటే ఎక్కువగా నువ్వు దేవుణ్ణి ప్రేమించడం మొదలుపెట్టు. అప్పుడే నువ్వు ఎక్కువగా దేవుని వాక్యాన్ని చదువుతావు, అప్పుడే దేవునితో ఎక్కువగా మాట్లాడుతావు. నువ్వు దేవునికి ప్రార్థన చేసేటప్పుడు కన్నీరు కానీ జోడించావంటే, కన్నీరు కార్చావంటే అది ఎంతటి బలమైన కార్యమైనా సరే, అసాధ్యమైన కార్యమైనా సరే సాధ్యము కాక తప్పదు. ప్రార్థనకు అంత బలం ఉంది. దావీదు అంత గొప్పగా దీవించబడ్డానికి కారణం ప్రార్థనే. హిజ్కియా ప్రార్థన చేసి కన్నీళ్లు విడిస్తే దేవుడు ఏమన్నాడు తెలుసా అండి? ప్రార్థన ఆలకించని అనలేదు. ఏమన్నాడు తెలుసా ఇక్కడ? హిజ్కియా కన్నీరు కార్చుట చూసా. అది నిజమైన ప్రార్థనలో కన్నీరు వస్తుందండి. కన్నీరు వచ్చిందంటే ఖచ్చితంగా ప్రార్థన నిజమైన ప్రార్థన అని అర్థం. కన్నీరు వస్తే ఖచ్చితంగా ప్రార్థన నిజమైన ప్రార్థన, దానికి సమాధానం కూడా అతి వేగంగా బయలుదేరుతుంది. దేవుడు ఏమన్నాడండి? హిజ్కియా మందుల మీద ఆధారపడలేదు, టానిక్ల మీద ఆధారపడలేదు, వైద్యం మీద ఆధారపడలేదు, డాక్టర్ మీద ఆధారపడలేదు, డబ్బు మీద కాదండి. డబ్బు ఎక్కువ డబ్బు మీద ఆధారపడలేదు. ఆయనకి ఏమర్థమైందంటే ప్రార్థన ఒక్కటే నన్ను బ్రతికించగలదు అనుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి బిడ్డలే. ప్రార్థన ఒకటే నా స్థితిని మార్చగలదు, ప్రార్థన ఒకటే నాకు ధనం ఇవ్వగలదు, ప్రార్థన ఒకటే నా అప్పులు తీర్చగలదు, ప్రార్థన ఒకటే. ఈ రోజున సైమన్ మిమ్మల్ని ఏమడిగాడు? తల 10 రూపాయలు ఇవ్వండి నాకు డబ్బులు తీర్చండి అన్నాడా? ఏమడిగాడు? ప్రార్థన ఒక్కటే నీ స్థితిని మారుస్తుంది. దానికి సంఘాన్ని డబ్బులు ఇమ్మనిగా సపోర్ట్ అడగాలి మనం వలసింది. సంఘాన్ని ప్రార్థించమని సపోర్ట్ అడగాలి. ఈ విషయంలో కాదు, ఈ విషయంలోనే సరే ప్రార్థన సపోర్ట్ అడగాలి మనం. దైవజనుడైన పౌలే అడిగాడండి సంఘాన్ని, సంఘమా నా కోసం మీరు ప్రార్థన చేయండి, అనేక ప్రాంతాలకు వెళ్తున్నాను, వాక్యం చెప్తున్నాను, నా క్షేమం కోసం ప్రార్థన చేయండి అని పౌలే చెప్తాడు సంఘాన్ని. ప్రార్థన అంత బలమైన సహోదరులు. ఈరోజు మీరు క్షేమంగా ఉన్నారంటే వెనకాల దైవజనుడు ప్రార్థన, సంగమ ప్రార్థన. అలాగే నేను క్షేమంగా ఉన్నానంటే మీరు చేసిన ప్రార్థన. నా గొప్పతనం కాదు నేను క్షేమంగా ఉన్నానంటే, మీ ప్రార్థనలే నన్ను కాపాడుతూ ఉంటున్నాయేమో.
సహోదరులు గమనించండి, ప్రార్థన ఘనమైన కార్యాలు చేస్తుంది. హిజ్కియాను దేవుడు అన్నాడు, నీ ప్రార్థన, నీ కన్నీరు నేను చూశాను హిజ్కియా, నీకు మరలా ఏం చేయడం, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టమని ఇచ్చాడు. కేవలం ప్రార్థనను సిద్ధం చేసుకున్నాడు దేవుని దగ్గర అలా మాట్లాడాలి. ఇంటికే చదవండి, అది యెషయా గ్రంథం 38వ అధ్యాయం ఉంటుంది, ఇంటికే మీరు చదవండి. ప్రార్థనను సిద్ధం చేసుకున్నాడు, దేవునితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో జాగ్రత్తగా సిద్ధం చేసుకుని ప్రార్థన చేశాడు. దేవుడు కన్నీరు చూశాడు. హిజ్కియా, నువ్వు చనిపోతావని చెప్పాను కానీ ఇంకా 15 సంవత్సరాలు నువ్వు బ్రతుకుతావు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి దగ్గర. ప్రార్థన అతని ఆయుష్ను పెంచేసింది. అంత శక్తివంతమైన చూడండి. అందుకనే దినానికి దావీదు 7 మార్లు ప్రార్థిస్తున్నాడు కనుకనే మహారాజు అయ్యాడు. ఈ రోజు నువ్వు ప్రార్థిస్తే గొప్ప స్థితిలో ఉంటావు. దేవుడు అలా నిన్ను దీవించును గాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.